అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి 28 రోజులుగా సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా ఎస్మా చట్టం అంగన్వాడీలపై విధించడం దుర్మార్గమని, ఈ చట్టాన్ని రద్దు చేసి అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని ఎస్మా చట్టం జీవో నెంబర్ 2ను అంగన్వాడీలు దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు అనంతసాగర మండల కార్యదర్శి అన్వర్ బాషా మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీల సమస్యలు పరిష్కరించి వేతనాలు పెంచి గ్రాడ్యుయిటీని అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి కానీ ఎస్మా లాంటి చట్టాలను అంగన్వాడీ ఉద్యోగులపై విధించి ఉద్యోగాల నుండి తొలగిస్తామని చెప్పి బెదిరించడం సరికాదన్నారు. అంగన్వాడీలు చేస్తున్న సమ్మె చట్టబద్ధమైన సమ్మె అని, రాష్ట్రంలో 1,00,000 మంది అంగన్వాడీలు ఉన్నారని, వాటిని ఏ విధంగా తొలగిస్తారని, వారిని తొలగించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదన్నారు. ఇప్పటికైనా అంగన్వాడీల రాష్ట్ర నాయకులతో చర్చలు జరిపి వారి న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అనేక రాష్ట్రాల్లో అంగన్వాడీలకు కనీస వేతనాలు పెంచి గ్రాడ్యుయిటీని కూడా అమలు చేస్తున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సందర్భంగా అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని అన్నారు. కనీస వేతనం పెంచే వరకు సమ్మె కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కమిటీ సభ్యులు Vemu Penchalaiah, ICDS Anantasagaram project anganwadi workers and helpers union నాయకులు సునీత, సుబ్బమ్మ, భాగ్యమ్మ మరియు అంగన్వాడీలు పాల్గొన్నారు.